అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక
అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం నుండి
పదకొండవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు.
ఇరవై ఒకటవ వచనము వరకు. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము
మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని
తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని
దేవుడు తన చిత్త ప్రకారమైన
దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి
సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి
మనల్ని ముందుగా నిర్ణయించి
ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను.
ఆయన యందు స్వచ్ఛంగా ఏర్పరిచెను.
ఆయన తన చిత్తానుసారముగా చేసిన
ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయం చొప్పున
నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
మీరును సత్యవాక్యమును
మీరును సత్యవాక్యమును
అనగా మీ రక్షణ సువార్తను విని
అనగా మీ రక్షణ సువార్తను విని
క్రీస్తునందు విశ్వాసముంచి
క్రీస్తునందు విశ్వాసముంచి
వాగ్దానము చేయబడిన ఆత్మచేత
వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి.
ముద్రింపబడితిరి. దేవుడు
దేవుడు
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
ఆయన సంపాదించుకొనిన ప్రజలకు
ఆయన సంపాదించుకున్న ప్రజలకు
విమోచనము కలుగు నిమిత్తము
విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ
ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు
మన స్వాస్థ్యమునకు
సంచకరువుగా ఉన్నాడు.
సంచకరువుగా ఉన్నాడు.
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చి
మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి యెడల
పరిశుద్ధులందరి యెడల
మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు
మీరు చూపుచున్న విశ్వాసము గూర్చి
నేను వినినప్పటి నుండి
నేను వినినప్పటి నుండి
మీ విషయమై మానక
మీ విషయమై మానక
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడిన వలన
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా
నిరీక్షణ ఎట్టిదో
నిరీక్షణ ఎట్టిదో పరిశుద్ధులలో
పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క
ఆయన స్వాస్థ్యము యొక్క
మహిమైశ్వర్యం ఎట్టిదో
మహిమైశ్వర్యం ఎట్టిదో
ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన
ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన
బలాతిశయమును బట్టి
బలాతిశయమును బట్టి
విశ్వసించు మనయందు
విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న
ఆయన చూపుచున్న తన శక్తి యొక్క
తన శక్తి యొక్క
అపరిమితమైన మహాత్మ్యమెట్టిదో
అపరిమితమైన మహాత్మ్యతతో మీరు తెలుసుకునే వల్లని
మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన
దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి
మహిమా స్వరూపియగు తండ్రి
తన్ను తెలుసుకొనుటయందు
తన్ను తెలుసుకునేటి యందు మీకు జ్ఞానమును
మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసు
ప్రత్యక్షతను మనస్సు అనుగ్రహించినట్లు
అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనలయందు
నేను నా ప్రార్థనలందు
మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
మిమ్మల్ని గూర్చి విజ్ఞాపము చేయుచున్నాను.
ఆయన ఆ బలాతిశయము చేత
ఆయన ఆ బలాతిశయం చేత
క్రీస్తును మృతులలో నుండి లేపి
క్రీస్తును మృతులలో నుండి లేపి
సమస్తమైన ఆధిపత్యము కంటెను
సమస్తమైన ఆధిపత్యము కంటెను
అధికారము కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటెను
అధికారమును కంటెను శక్తి కంటెను ప్రభుత్వం కంటెను
ఈ యుగమునందు మాత్రమే గాక
ఈ యుగమునందు మాత్రమే కాక
రాబోవు యుగమునందును
రాబోయే యుగమందును
పేరు పొందిన ప్రతి నామము కంటెను
పేరు పొందిన ప్రతి నామం కంటెను
ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు.
ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమునందు కూర్చోబెట్టుకుని ఉన్నాడు.